Smart sound.
ఇప్పుడు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన భారత ప్రజాస్వామ్యం, భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనే ఈ వ్యవస్థ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే పాలకపక్షం ఈ దేశంలో ప్రతిపక్షం లేకుండా చేయడం కోసం కక్ష సాధింపు ధోరణిలో బలంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి బలహీనం చేసి ప్రతిపక్షం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల మీరు చూశారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు 2004లో రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఏవో ఆస్తులు ఎక్వైర్ చేశారని చెప్పి ఈ రాష్ట్రపతి ఎన్నికల్లో వచ్చేసరికి లాలూ ప్రసాద్ యాదవ్ ప్రతిపక్షాలన్నింటినీ ఐక్యం చేసి మీరా కుమార్ అనే దళిత అభ్యర్థిని రాష్ట్రపతిగా ప్రపోజ్ చేస్తే కక్ష సాధింపు చర్యగా లాలూ ప్రసాద్ యాదవ్ని రాజకీయంగా వీక్ చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులు 2004లో ఉన్నటువంటి జరిగిన ఏదైతే ఆరోపించారో 2004 అని చెప్పి ఇప్పుడు ఆ కేసులు రిజిస్టర్ చేసి సిబిఐ, ఈడీ అనే రాజ్యాంగ సంస్థల్ని దుర్వినియోగం చేసి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలని గొంతు నొక్కి నయాన్నో భయాన్నో పాలకపక్షానికి లొంగేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తానన్నా, ప్రతిపక్షం బలంగా ఉంటేనే పాలకపక్షం సరిగ్గా.